దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి,
లూదియమ్మ.
లూది అమ్మగారు మరి మన సంఘ బిడ్డ, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డని ఎలా ఏర్పాటు చేసుకున్నారు, ప్రభులోకి ఎలా వచ్చారు, ప్రభులో ఎలాగా బాగా రక్షణ పొందాలనుకున్నారు, అవన్నీ ఆ బిడ్డ నోటి మాటతో మనం ఆలకిద్దాం. చెప్పండి.
నేను మామూలుగా అనుకున్నానమ్మ, ఎప్పుడు చాలా నుంచి తలుచుకునేదాన్ని. కా క్రమం క్రమంగా నేను దేవుళ్ళలోకి వెళ్ళిపోవాలి అని ఆలోచన నాకు వచ్చేసింది. ఎందుకమ్మా దేవుడిని నమ్ముకుంటే నైటు ఎప్పటికైనా ఈ జీవితం శాశ్వతం కాదు, దేవుడే శాశ్వతం అనుకున్నాను. ఆ మార్గం తెలుసుకుని ఆ దేవుడు గొప్పోడు అనుకుని ఇందులోకి వచ్చాను.
మన చర్చి ఈ చర్చి మన మన చర్చికి వచ్చిన రాకముందు మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఇప్పుడు బాగున్నానమ్మా.
దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా మనం మన మందిరానికి వస్తున్న ప్రారంభ దినాల్లో ఆ చెయ్య మరి
బుర్ర వాళ్ళకి తెలిసేది కాదు,
ఆ మైండ్ కూడా పాపం మానసికంగా తెలిసేది కాదు, ఇవన్నీ మనసు అంతా గలిబిలిగా అయిపోతూ ఉండేది.
తిరిగేసేదండి
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మరి నా ద్వారా ప్రవచనం చెప్పి మరి ప్రార్థన చేసి మరి ఈ చెయ్యి చూడండి, ఈ చెయ్య ఈ చెయ్య ఎంత సమానంగా వచ్చేసాయో, చేతుల పైకి ఎత్తండి, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా
చూడండి, ఈ చెయ్యి పడిపోయింది, ఈ చెయ్యి ఇలా ఇలా ఉండిపోయింది, ఇలా ఇప్పుడు సమానంగా వచ్చేసినాయి.
చెయ్యాలి వెళ్ళితే కాదు, ఇలా ఇలా ఉండిపోయింది. ఇలా ఇప్పుడు సమానంగా వెళ్తుంది.
చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరుద్దాం. చూడండి, నా కూతురు ఎలా కొడుతుందో చప్పట్లు. నేను నా ద్వారా బాప్తిజం పొందుకున్న కుమార్తె మరి ప్రభువుని ఎంతంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి మాట్లాడే మాట్లాడతారు.
అవును తల్లి,
అలాగనే వచ్చినప్పుడు అమ్మ నీ చెయ్య నీకు దేవుడు బిడ్డ, నీకు నీ చెయ్య నీకు మామూలు చెయ్య ఇచ్చేస్తాడు, నువ్వు మామూలు కుటుంబం సంబంధించిన కోర్టుకి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నా సరే అవన్నీ కొట్టివేయబడతాయి అని దేవుడు కూడా చెప్పాడు.
అవును తల్లి.
అలా అలా చెప్పినప్పుడు అది కూడా జరిగింది కదండి.
చెప్పండి. జరిగింది జరిగింది.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా
దించండి చేతులు. ఇంత మేలు, ఇంత అద్భుతాలు ప్రభు జరిగించారు కాబట్టి మరి ఈ బిడ్డ పొందుకున్నట్లుగా మీరు కూడా అలాంటి అద్భుతాలు పొందుకుంటారు. చూడండి, ఈ చెయ్య ఆ చేతితోటి ఇలా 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 కట్టండి, అది చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా
సెకండ్ సెకండ్ ఇవ్వండి. Praise the lord, hallelujah.
hallelujah హల్లెలూయా
మరి చక్కటి కుటుంబం, చక్కటి మరి అల్లు కుమార్తెలు, కొడుకు లాంటి అల్లు అల్లుళ్ళు, మరి ఎంతగానో మనవళ్ళు మనవరాళ్ళతో మరి ఎంతో దేవుడు ఆశీర్వాదం.
హల్లెలూయా.
వారి మధ్యలో ఉంటుంది అన్నట్లుగా ఇక్కడ నుంచి ఈ అభిషేకాన్ని మరి వాళ్ళందరికీ మోసుకుని వెళ్ళి మరి ప్రతి ఒక్కరు వాళ్ళ బంధువులకి, వాళ్ళ స్నేహితులకి అందరికీ తెలియజేస్తున్నారు. అలాగనే మరి మీరు కూడా మరి తెలియపరచాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. మరి గంగవరం మీదుగా రావచ్చు, ద్రాక్షారామ, గంగవరం టు అముజూరు మీకు ఆటోలు ఉంటాయి. తర్వాత ఇలా రామచంద్రపురం నుంచి పామర్రు, అముజూరు మీకు ఆటోలు ఉంటాయి. మర్చిపోకండి. ఇలా అంగర్ మీద నుంచి అయితే మీకు డైరెక్ట్ అముజూరు ఆటోలు ఉంటాయి. May God bless you. Praise the Lord. Praise the Lord.